సద్దుల బతుకమ్మ దసరా పండుగ వేళల్లో గ్రామాల్లో కనీసం వీధి లైట్లు, పండగ ఏర్పాట్లు చేయలేక పంచాయతీ కార్యదర్శులు చేతులు ఎత్తేసే పరిస్థితులు దాపురించాయని బీఆర్ఎస్ పార్టీ నంగునూరు గ్రామశాఖ అధ్యక్షుడు ఉల్లి చిన్నమల్లయ్య, బీఆర్ఎస్ నాయకులు దేవులపల్లి రాజేందర్ అన్నారు. రాష్ట్ర పండుగ అయిన బతుకమ్మ పండుగకు ఆడపడుచులకు బతుకమ్మ చీరలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో రేవంత్ ప్రభుత్వం ఉందని విమర్శించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. గ్రామాల్లో పండుగ ప్రారంభమై వారం రోజులు కావస్తున్న వీధి లైట్లు, బతుకమ్మ నిమజ్జనం చేసే రోడ్లకు గుంతలు పూడ్చలేకపోవడం అత్యంత బాధాకరమైన విషయమని చెప్పారు. గత బీఆర్ఎస్ పాలనలో బొడ్డెమ్మ పండుగ రాకముందే పండుగ ఏర్పాట్లను పూర్తి చేసి ఎక్కడా ఇబ్బందులు లేకుండా చూసుకున్న ఘనత ఆనాటి కేసీఆర్ గవర్నమెంట్ దాన్ని గుర్తు చేశారు. కార్యక్రమంలో పిఎస్సిఎస్ డైరెక్టర్ బాలరాజు, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి దేవులపల్లి కనకయ్య పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం నరైనా ఎంతసేపు పైసలు లేవు, పైసలు లేవు, పైసలు అనే మొత్తుకుంటుడు. కానీ గ్రామాలల్లో పారిశుద్ధ్యం లోపంతో వీధి దీపాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అనేది ఆయన కళ్ళ కనపడతలేదు. అరే నీ దగ్గర పైసలు లేకపోతే నువ్వు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టు, సర్పంచులు ఉంటారు, వాళ్లకు నిధులు వస్తాయి, వాళ్ళు పారిశుద్ధ్యం సాఫ్ చేపిస్తారు, వీధి లైట్లు వేపిస్తారు. ఇంతకుముందు మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కేసీఆర్ నాయకత్వంలో ఉన్నప్పుడు మా టీఆర్ఎస్ సర్పంచ్ ఉండగా ఎక్కడ బతుకమ్మ పండుగ వచ్చిందంటే లైట్లు వేయించేవాళ్ళు, పొక్కలు పొక్కలన కాడ మట్టి పోయించేవాళ్ళు. ఇప్పుడు మట్టి పోయించడం లేరు, ఆ లైట్లు వేయించడం లేరు. సెక్రటరీ మేడాలను పంచాయత్ సెక్రటరీ అడిగితే ఏమంటారంటే, మేమే 3 లక్షల దాకా అప్పు తెచ్చి ఈ గ్రామ పంచాయతీలు పెట్టినాం, పైసలు ఎక్కడంగా తేవాలి మేము, మా జీతాలలో పైసలన్నీ ఇననే ఖర్చు పెట్టాం, ఏనంగా తేవాలి అని వాళ్ళు అడుగుతారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ఈ గత 22 నెలల నుంచి మభ్య పెడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఏమనగా బొడ్డెమ్మ పండుగ నుంచి వెళ్ళి ఎంగిలి పూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు మంచి వాతావరణంలో ఆడుకున్నటువంటి మహిళలకు ఈ పెద్ద బతుకమ్మ సందర్భంగా అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకనగా ఈరోజు నంగునూరు గ్రామంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే నిధులు లేవని చెప్పడం కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మహిళలకు చీరలు అందించి మంచి బతుకమ్మలు ఆడుకునే వాతావరణం ఏర్పాటు చేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఆనాడు ఉన్నటువంటి ఆ స్వేచ్ఛను ఈ రోజు మహిళలు మళ్ళీ గుర్తు చేసుకుంటా ఉన్నారు.